హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు EAST FACING అండి. మంచి ఇంటీరియర్తో ఉన్న హౌస్ అయితే సేల్ వచ్చింది. పైనకి వెళ్ళడానికి మెట్లు, కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి మనకు. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. నార్త్కి కూడా ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్. బయట కార్ పార్కింగ్ ఏరియాలో పిఓపి ఇచ్చారు. పార్కింగ్ టైల్స్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి పార్కింగ్ ఏరియాలో. మెయిన్ ఎంట్రన్స్ అండి, టేకుతో అయితే ఇచ్చారు డోర్. ఎంటర్ అవ్వగానే హాల్ వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్. ఇది వచ్చేసి ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి. హాల్లో మీకు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. పక్కన వాష్ బేసిన్ అయితే ఇచ్చారు మనకు. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడొచ్చు వుడ్ వర్క్, మీరు ఎంట్రన్స్లో లైట్లు కానీ. పూజ గది కూడా మనకు రూమ్ లాగా అయితే ఇచ్చారు. సపరేట్ రూమ్ అండి ఇది. ఇది హాల్లో ఉన్న వాష్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి, మాస్టర్ బెడ్రూము. మీరు వుడ్ వర్క్ చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. First bedroom P O P design, sliding windows అయితే ఇచ్చారండి మస్కిటో మెస్తో పాటు. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఎంట్రన్స్ డోర్ పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు పిఓపి కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి.
Wood work. Total house వచ్చేసి ఇది అండి, thirty into forty. Interest all.